హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఏంటి ఇదేదో వెరైటీగా ఉంది స్వీట్ అనుకుంటున్నారా? మీరు కూడా ఇంతే పర్ఫెక్ట్గా చేయొచ్చు. ఒకసారి నేను చేసినట్టు చేసి చూడండి. ఇది గీ క్యారమల్ బ్రెడ్ అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, క్రిస్పీగా క్రంచీగా కూడా వస్తుందన్నమాట. దీనికి పెద్దగా ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం ఉండదు. బ్రెడ్, పంచదార అండ్ నెయ్యి ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని పెనం పెట్టేసుకొని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసి మొత్తం పెనం అంతా స్ప్రెడ్ చేసేసేయండి ఇలా. ఇప్పుడు స్టవ్ని స్లో ఫ్లేమ్లో పెట్టండి. ఇప్పుడు ఈ పంచదారని నెయ్యిలో ఒక 4-5 స్పూన్ల వరకు వేసుకొని ఇలా అంతా కలిసేటట్టుగా కలిపేసుకొని ఒక్కొక్క బ్రెడ్కి ఇలా అప్లై చేసేయండి. చూడండి, ఇలా అప్లై చేసేసిన తర్వాత ఇప్పుడు పెనం హీట్ అయ్యాక ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని ఇలా కాల్చుకోవాలి. ఇప్పుడు దీనిపైన కూడా ఇటువైపు కూడా ఈ గీ అండ్ పంచదార కూడా ఇలా అప్లై చేసేసేయండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రోస్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు రోస్ట్ చేసుకున్నాక ఇలా తిరగమాత వేసేసేయండి. అంతే, చాలా టేస్టీగా ఉండే గీ క్యారమల్ బ్రెడ్ అయితే రెడీ అయిపోయింది. పిల్లలకి ఈజీగా స్నాక్స్ కింద చేసి పెట్టేసేయచ్చు. రిపీటెడ్గా ఇదే చేయించుకొని తింటారు, అంత బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నేను చేసిన ఈ వంట కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.